పులివెందుల రాజకీయ ముఖచిత్రం ఒక్కసారిగా వేడెక్కింది. ఎప్పుడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన సొంత నియోజకవర్గంలో ఊహించని రీతిలో ప్రజల నుంచి తీవ్ర నిరసన వ్యక్తం అవడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా పులివెందుల అంటే వైఎస్ కుటుంబానికి కంచుకోట అని అందరూ భావిస్తుంటారు. అక్కడ ఆ కుటుంబానికి ఎదురు చెప్పే సాహసం ఎవరు చేస్తారనే నమ్మకం దశాబ్దాలుగా ఉంది. కానీ మారుతున్న కాలంతో పాటు ప్రజల్లో వస్తున్న చైతన్యం ఈరోజు సరికొత్త పరిణామాలకు వేదికైంది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనలో భాగంగా పూల అంగళ్ళ సర్కిల్ వద్దకు చేరుకోగానే అనూహ్య ఘటనలు చోటు చేసుకున్నాయి. అక్కడికి చేరుకున్న ఆయనకు స్వాగతం పలకాల్సిన ప్రజలు ఒక్కసారిగా నిరసన గళం విప్పారు. అసలు గత ఐదేళ్లలో ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా ఈ నియోజకవర్గానికి మీరు చేసిన అభివృద్ధి ఏమిటంటే ముఖ్యం ముఖ్యం మీదే ముఖం మీదే ప్రశ్నించడం అందరినీ విస్మయానికి గురిచేసింది. ప్రజల ఆగ్రహం కట్టలు తెంచుకోవడానికి అనేక కారణాలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో తాగునీరు మరియు సాగునీటి సమస్యలు ఇంకా అలాగే ఉండడం మరియు నిరుద్యోగ సమస్య వేధిస్తుండడం పట్ల స్థానికులు తీవ్ర అసహనంతో ఉన్నారు. పూల అంగళ్ళ సర్కిల్ వద్ద గుమిగూడిన యువత మరియు మహిళల జగన్ కాన్వాయ్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. మాకు మాటలు వద్దు, పనులు కావాలి అంటూ నినాదాలు చేశారు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా పులివెందులకు కొత్తగా ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేకపోయారని కొందరు యువకులు గట్టిగా నిలదీశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కనీసం ప్రజల కష్టాలను పట్టించుకున్న పాపాన పోలేదని, కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ఇక్కడికి వస్తారా అని ఓ వృద్ధురాలు ప్రశ్నించడం అక్కడ ఉన్న పోలీసులను సైతం నివ్వెరపోయేలా చేసింది. ఈ పరిణామాలతో జగన్ కాసేపు అవాక్కయ్యారు. పోలీసులు పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించినప్పటికీ జగన్ జనం వెనక్కి తగ్గలేదు. పూల అంగళ్ళ సర్కిల్ మొత్తం నిరసనకారుల కేకలతో మారుమోగిపోయింది. జగన్ ఒకానొక దశలో కారు దిగి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా ప్రజలు మాత్రం మాకు సం సంబంధం సమాధానం కావాల్సిందేనని పట్టుబట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల గడ్డపై జగన్కి ఇట్లాంటి చేదు అనుభవం ఎదురవడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. ఇది కేవలం ఒక సర్కిల్ వద్ద జరిగిన నిరసన మాత్రమే కాదు, పులివెందుల ప్రజల ఆలోచన విధానాల్లో వస్తున్న మార్పుకు నిదర్శనమని విశ్లేషకులు భావిస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలాగా వ్యవహరించడం సరికాదని, స్థానిక సమస్యలను పరిష్కరించని నాయకులను ఎంతటి వారైనా ప్రశ్నిస్తామని పులివెందుల ప్రజలు ఈ ఘటన ద్వారా స్పష్టమైన సంకేతాలు పంపారు. నియోజకవర్గంలో దశాబ్దాల పాటు ఉన్న గుత్తాధిపత్యానికి ఈ నిరసన ఒక హెచ్చరికగా కనిపిస్తుంది. సొంత గడ్డపైనే ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆత్మరక్షణలో పడ్డాయి. అభివృద్ధి విషయంలో వెనుకబడి ఉన్నామని భావిస్తున్న ప్రజలు ఇకపై తమ హక్కుల కోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నారని ఈ చుక్కలు చూపించే నిరసన ద్వారా చాటి చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.